గృహంలో జీవం తగ్గడానికి కొన్ని ప్రధానమైన కారణాలు ఉంటాయి. ఇప్పుడు ఈ అపార్ట్మెంట్ కల్చర్లో మనకు ఉత్తరంలో బాత్రూమ్స్ వచ్చేస్తాయి, వాష్రూమ్స్ వస్తాయమ్మ. వాస్తవానికి ఉత్తరానికి దిక్పాలకుడు ఎవరు? కుబేరుడు. కుబేరుడు ధన ప్రపంచానికే ధనాధిపతి. సాక్షాత్తు లక్ష్మీ దగ్గర, అమ్మవారి దగ్గర, లక్ష్మీదేవి దగ్గర ఉన్న ఆస్తి కానీ నవనిధులు కానీ అన్నీ తన దగ్గరే పెట్టుకున్నాడు. లోన్ రావాలన్నా, లోన్ తీర్చాలన్నా, ఆర్థికంగా ఎదగాలన్నా, ఇల్లు కట్టాలన్నా, శుభకార్యాలు జరగాలన్నా అంత ధనంతోనే ముడిపడి ఉన్నదా కాదండి.
అవును.
అందుకని ప్రతి గృహ గృహంలో కూడా కుబేర స్థానం చాలా బలంగా ఉండాలి. అష్టదిక్పాలకుల్లో కుబేరుడు చాలా బలమైన స్థానం అమ్మ.
ఓకే.
కుబేరుడు బలమైన స్థానం, అక్కడ ఎలాంటి దోషములు లేకుండా ఉండాలి. కానీ అపార్ట్మెంట్ కల్చర్లో ఏంటిది, అక్కడ వాష్రూమ్స్ వస్తుంది. ఎందుకంటే நம்ம ఈశాన్యంలో ఒక డ్రాయింగ్ రూమ్ రావడము, లేదంటే ఈశాన్యంలో ఒక బెడ్రూమ్ రావడం, ఇటు వాయుంలో ఒక బెడ్రూమ్ రావడం, లేదంటే వాయుంలో ఒక డ్రాయింగ్ రావడం, రెండింటి మధ్యలో ఒక వాష్రూమ్స్ రావడం. ఈ అక్కడ ఏమవుతుంది, కుబేర స్థానంలో మనం మలమూత్రాలకు వెళ్తూ ఉంటాము. అది చాలా పవిత్రమైనది. కుబేరుడు రుద్రుడి యొక్క మహాభక్తుడు అన్నమాట. ఆయన ఆయన స్థానంలో ఎప్పుడు కూడా శుచి, శుభ్రత, ఆయన స్థానంలో మంచి సోఫా వేసుకొని కూర్చుంటే మనం కూడా గొప్ప వాళ్ళం అవుతాం. ఆయన స్థానంలో ఒక సోఫాలో కూర్చోవడం అమ్మ అంటే కుబేరుడంతటి వాళ్ళం అవుతాము. కానీ ఆయన స్థానంలో వాష్రూమ్స్ అనేది సరైనది కాదు, ఆయనకు నచ్చంది అనమాట. ఆయన స్థానంలో పూజ గది ఏర్పాటు చేసుకుంటే కూడా చాలా బలమైనది. అందుకేనమ్మా కుబే ఆ ఇంటికి జీవశక్తి తగ్గడానికి ఇలాంటి దోషాలమ్మ. ఎందుకంటే ఒక అష్టదిక్పాల ఒక దిక్పాలకుడు మైనస్లో ఉన్నప్పుడు మిగతా ఏడుగురు కూడా మనకు సత్ఫలితాలు ఇవ్వరు. అలాగే దానికి తోడమ్మ ఒక బెడ్రూమ్ ఉంటుంది, లోపల ఆగ్నేయంలో డోర్ ఉంటుందమ్మ. ఇది ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇక వాస్తవానికి ఏంటంటే కుబేర స్థానంలో వాష్రూమ్ వచ్చినప్పుడు తప్పనిసరిగా వాయంలో బెడ్రూమ్గా ఉంటుంది, లేదంటే ఈశాన్యంలో బెడ్రూమ్ ఉంటుంది. అక్కడ డ్రాయింగ్ కానీ ఇక్కడ బెడ్రూమ్ అయినా ఉంటుంది. అక్కడ చూస్తే ఆగ్నేయంలో అంటే సెకండ్ బెడ్రూమ్కి ఆగ్నేయంలో ద్వారం ఉంటుంది, ఇది లోపల సైడ్ అంటున్నానమ్మా.
ఓకే.
లేదంటే ఈశాన్య బెడ్రూమ్కి నైరుతిలో డోర్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఆ ఇంటికి ఆయుష్ని తగ్గిస్తూ ఉంటాయి రోజు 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 రోజు. దానివల్ల ఆ ఇంట్లో ఆర్థికంగా నిలకడ ఉండకపోవడము, బంగారము తాకట్టు పెట్టుకోవడము, బంగారము కొన్ని గృహాలు అయితే ఇతరుల అవసరం అవసరాల కోసం మన బంగారం తాకట్టు పెట్టి ఆయనే మనకి ఇడిపియలేక సంపాదించిన బంగారం మొత్తం అట్టే వెళ్ళిపోతుంది. అంటే లక్ష్మీదేవి అంతా వృధా అయిపోతుంది. ఎందుకంటే కుబేరుడు నవనిధులకి నాయకుడు. ఆయన స్థానం ఎంత బలంగా ఉంటే అంత బలంగా మనం ఉంటాము. అందుకేనమ్మా కొన్ని ఇండ్లలో మీరు చూస్తే ఇవాళ హైరేజ్ బిల్డింగ్లు వచ్చేసిన యాభై అంతస్తులు, ముప్పై అంతస్తులు, బహుళ అంతస్తులు వచ్చేసాయి.
అవును.
కానీ కుబేర స్థానంలో వాష్రూమ్ ఉండడం వలన మహామహా కుబేరులు కూడా వ్యాపారాల్లో కోట్ల రూపాయలు నష్టం వచ్చి భయంకరమైన ఇబ్బందులు పడ్డ వాళ్ళని కూడా మనం చూస్తూ ఉంటాము. ఎందుకంటే అవన్నీ బయటికి రావండి. మేము వాస్తు చూడడానికి వెళ్తున్నప్పుడు వాళ్ళ ఇంట్లో కుబేర స్థానంలో ఉంది కోట్ల రూపాయల నష్టం.
ఓకే.
ఒక రూపాయి రెండు రూపాయల నష్టాన్ని అయితే మనం భరించగలం.
భరించొచ్చు. అవును.
కొన్ని కోట్ల రూపాయల నష్టం వస్తున్నప్పుడు బిజినెస్ పరంగా లాస్ అవుతుంటారు, ఆరోగ్యపరంగా లాస్ అవుతుంటారు, సంపద అంతా హాస్పిటల్కి వెళ్తూ ఉంటుంది.
కొందరు బిజినెస్ పరంగా కూడా లాస్ అవుతూ ఉంటారు.
అక్కడ కొన్నిటికి అయితే కొన్ని దోషాల మూలంగా ఏంటంటే ఆరోగ్యం బాగుంటుంది కానీ అనవసరంగా హాస్పిటల్కి వెళ్ళి లేనిపోని డౌట్లు తీసుకొని కూడా ఆగమైన వాళ్ళు చాలామంది ఉంటారు. వీటికి వాస్తు దోషం కూడా ఒక కారణం అవుతుంది. అందుకని ఇలాంటి భయంకరమైన దోషములు ఉన్నప్పుడు మీరు ఎవరు కూడా ఇల్లుని పలగొట్టేసి అమ్ము అమ్ముకొని అక్కడ ఇల్లుని వదిలేసి వెళ్ళాల్సిన అవసరం లేదు. నేనున్నాను. ఎందుకు అంటే ఎక్కడ మూఢనమ్మకం కూడా దరి చేరకుండా అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేసుకోవచ్చు. సాయిరామ్.